లక్షడ్ సిటీ డైలీ న్యూస్ కి స్వాగతం విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు తప్పనిసరి అవసరమని లక్షడ్పేట మండల విద్యాధికారి శైలజ పేర్కొన్నారు గురువారం లక్షడ్పేట మున్సిపాలిటీ పరిధిలోని ట్రినిటీ పాఠశాలలో స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో ముందుండాలని అది చాలా అవసరమని అన్నారు క్రీడలు ఆరోగ్యపరంగా శరీరానికి ఉత్సాహపరుస్తాయని దీంతో చదువు మీద విద్యార్థులకు శ్రద్ధ పెరుగుతుందని విద్యార్థులకు సూచించారు పాఠశాలకు అన్ని వస్తులు ఉన్నాయని అందులో భాగంగా క్రీడలకు ప్రత్యేక మైదానం ఉండడం అభినందననీయమని ట్రినిటీ పాఠశాల యాజమాన్యం ప్రిన్సిపల్ ని అభినందించారు ఈ స్పోర్ట్స్ మీట్ లో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని బహుమతులు పొందాలని అదేవిధంగా రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొని లక్షడిపేటకు మంచి పేరు తేవాలని విద్యార్థులను కోరారు ఈ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో ట్రినిటీ పాఠశాల ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు For your tireless effort behind today's success. Thank you to all teachers, volunteers, and supporters. Colored balloons into the sky, a symbol of joy, freedom, and soaring spirit of sportsmanship. As they rise, we reaffirm: yeah. life is a game, play it, play it fair. Brothers, teachers, and students, the sports meet is now officially open.

ప్రిన్సిపాల్ సార్ అండ్ డైరెక్టర్ సార్ వైస్ ప్రిన్సిపాల్ సార్ ఈరోజు స్పోర్ట్స్ మీట్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అంటే స్పోర్ట్స్ మీట్ ఇంత బాగా అరేంజ్ చేస్తారని ఇక్కడ నేను చూసాను ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తించినందుకు కంగ్రాజులేషన్స్ టు ఆల్ రౌండ్ యూ ఆల్రౌండ్ డెవలప్మెంట్కి స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ ఒక చదువు మాత్రమే ప్రైవేట్ స్కూల్లో నేర్పబడుతుంది అంటే మార్క్స్ మాత్రమే ఇంపార్టెంట్ అనేది ప్రైవేట్ స్కూల్లో చెప్తారనేది అనే ఒక ఒక మిస్కాన్సెప్షన్ ఉంది దాన్ని మీరు తుడిచేశారు ఆ మిస్కాన్సెప్షన్ ని మీకు ఇంత మంచి గ్రౌండ్ ఇంటి స్కూల్స్ అనగానే గ్రౌండ్స్ ఉంటాయి ప్రతి చోట చక్కగా గేమ్స్ అవి స్పోర్ట్స్ మీరు చేస్తున్నారంటే చాలా మన గవర్నమెంట్ స్కూల్స్లో కూడా చేస్తున్నారు కానీ అంతగా అంటే ఎక్కువ మీకు మీరు చేసినందుకు కంగ్రాచులేషన్స్ పిల్లలందరూ కూడా ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొని మంచి మంచి ప్రైజెస్ తెచ్చుకోండి గేమ్స్ అనేవి గేమ్స్ స్పోర్ట్స్ ఎక్కువగా మీరు పార్టిసిపేషన్ చేస్తే మీకు హెల్త్ కూడా బాగా అవుతుంది ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు దానివల్ల మీరు చదువుకోవడం కూడా ఎక్కువ చదువుకోగలుగుతారు ఇప్పుడు సార్ చెప్తుంటే తెలుస్తుంది స్టేట్ స్టేట్స్లో స్టేట్లో కూడా మీరు అనేక రకాల ప్రైజులు తెచ్చుకున్నారు కాబట్టి అది కంటిన్యూ ఆ ని కంటిన్యూ చేయండి ఇదే విధంగా అనేక ప్రోగ్రాంలు చేసినందుకు మీ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తూ ఈ ప్రోగ్రాంలో అందరూ రకరకాల ప్రైజులు తెచ్చుకొని ఎంజాయ్ చేయండి కాకపోతే కొంచెం ఎండగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి ఏమైనా పిల్లలు కొంచెం ఎక్కువ స్ట్రెయిన్గా అయితే అట్లాంటి పిల్లలకి చూసుకోండి టీచర్స్ అందరూ I sports many successes. Thank you once again. You to receive many medals, applause, trophies, etc. Et but also it help you to uh, learn some lessons, some good qualities like the importance of hard work, the importance of a teamwork, the perseverance, resilience, self -motiv how to motivate by yourself or self motivation, hard work. So, how to face, how to handle the success as well as the failures. So, this type of many qualities will be taught you by these uh, sports events. So, these all qualities, dear children, keep in your mind, carry it throughout your life. It will help you uh, to grow as very successful uh, persons and citizens uh, tomorrow. So, dear children, you, all of you participate in every event with uh, a true sportsman spirit. So dear children, so Trinity is very happy today as we have got our MEO, Madam, the very eminent lady, very eminent government officer here as the chief guest of this prestigious uh, event in order to inaugurate our school annual sports meet, Madam. We are so so happy with your gracious presence. So we believe that. The meaning, the spirit, the energy of this wonderful day is doubled with your gracious presence here. Madam, on behalf of everyone present here, I welcome you to this prestigious event, the event of Trinity's annual sports meet with a full of love, respect and proud. Dear children, give a big, big round of applause for our MEO, Madam, for spending, for spending her valuable time by encouraging our students.